Hey guys, welcome to ajEverything. ఈరోజు నేను ఇక్కడ బీట్రూట్ ఫ్రైని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. బీట్రూట్ అంటే ఇష్టం లేని వారు కూడా ఒక్కసారి నేను చేసుకునే విధంగా మీరు ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. బీట్రూట్ తింటే ఆ రుచి అన్నది నచ్చదు చాలామందికి. నేను చేసుకున్నట్టుగా చేసుకున్నట్లయితే ఆ బీట్రూట్ రుచి అన్నది కూడా మీకు అనిపించదనమాట. బీట్రూట్ తింటున్న ఫీలింగ్ కూడా మీకు తెలియదు, అలా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ బీట్రూట్ ఫ్రైతో పాటు నేను ఇక్కడ రాగి జావను కూడా ప్రిపేర్ చేసుకున్నాను. చాలామంది రాగి సూప్ని అయితే తింటూ ఉంటారు. తినేటప్పుడు దాంతో కర్రీస్తో పాటుగా తింటూ ఉంటారు. కర్రీస్ ఏమీ లేకపోయినప్పుడు ఈ విధంగా బీట్రూట్ ఫ్రైని కూడా ఇందులో మిక్స్ చేసుకొని కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈజీగా తినేసేయొచ్చు అనమాట. హెల్త్కి చాలా మంచిదండి రాగి జావా, బీట్రూట్ ఫ్రై కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ సమ్మర్లో అయితే రాగి జావా తాగటం వలన బాడీ అనేది కూల్గా ఉంటుంది కదా. మరి ఇప్పుడు ఈ బీట్రూట్ ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా. మరి ముందుగా బీట్రూట్ని తీసేసుకొని దానిపైన చెక్కునైతే తీసేసి చక్కగా ఇక్కడ నేను చూపెట్టినట్టుగా చక్కగా తురిమేసుకోండి. ఈ విధంగా తురిమేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. నేను ఇటుపక్క బీట్రూట్ ఫ్రైని చేసుకుంటున్నాను, అటుపక్క రాగి సూప్ని కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిందే కదా రాగి సూప్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటారో. వాటర్ని బాయిల్ చేసేసుకొని రాగి పౌడర్ని అందులో మిక్స్ చేసేసుకొని కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటే అయిపోతుందనమాట. మీ అందరికీ తెలిసిందే కనుక నేను ఇక్కడ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను ఈ సైడ్న. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర నేను చిన్న స్పూన్తో వేసుకుంటున్నాను. ఆవాలు మీరు వేసుకోకపోయినా పర్వాలేదు కానీ జీలకర్ర మాత్రం తప్పనిసరిగా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత స్పైసీ కోసం అని చెప్పి పచ్చిమిర్చి ముక్కలను చీల్చేసుకొని ఈ విధంగా వేసేసుకున్నాను. తర్వాత ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వెల్లుల్లిపాయలండి. వెల్లుల్లిపాయలు చక్కగా కాస్త దంచి ఇందులో వేసుకోవాలి. ఈ బీట్రూట్ ఫ్రైలో వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఉండాలి. ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చక్కగా వెల్లుల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా కడిగి తురిమి పెట్టుకున్న బీట్రూట్ని వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇంకాస్త ఫ్రై చేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా తొందరగా కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ బీట్రూట్ ఫ్రైని అయితే. ఈ విధంగా తురుముకోవటం వలన మీరు తినేటప్పుడు మీకు ఆ స్మెల్ అనేది, బీట్రూట్ టేస్ట్ అనేది కూడా మీకు తెలియకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇందులో టేస్టీకి తగ్గ కొంచెం సాల్ట్ అనేది వేసుకోండి. గరం మసాలా కూడా కొంచెం వేసుకోండి. మీరు బీట్రూట్ తురుముని చూసుకొని వేసేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు బీట్రూట్ని అయితే తీసేసుకొని చక్కగా తురుముగా చేసేసుకొని ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నాను అనమాట. చాలా తక్కువ టైంలో కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎంతో రుచిగా ఉండే బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దాంతోపాటు రాగి సూప్ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈరోజైతే నా morning breakfast అనమాట ఇదేని. ఈ బీట్రూట్ ఫ్రైనే నేను రైస్లో కూడా మిక్స్ చేసుకొని తింటాను. హెల్త్కి చాలా మంచిదండి బీట్రూట్ అనేది. మనం బీట్రూట్ డైరెక్ట్గా తినలేము కనుక మనం ఈ విధంగా ఫ్రై చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. బీట్రూట్ అంటే ఇష్టం లేని వారు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. బీట్రూట్ హెల్త్కి మంచిదని మీ అందరికీ తెలిసిందే. దాంతోపాటు రాగి సూప్ కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఈ సమ్మర్లోని morning breakfast వచ్చేసి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తింటే శరీరానికి చలువ చేస్తుంది. అదేవిధంగా చాలా హెల్దీ అండి, హెల్దీ ఫుడ్ అనే చెప్పొచ్చు. బీట్రూట్ కూడా నచ్చని వారు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉందో కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.